నమస్తే, welcome to A V news. Telangana రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన దర్గాలలో వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ దర్గా ఒకటి. ఈ దర్గాకు కుల మతాలకు అతీతంగా భక్తులు వచ్చి తమ కోరికలు నెరవేరుతాయని ప్రతి శుక్రవారం మరియు ఆదివారం దర్శించుకుంటారు. భక్తులను దర్గా కాంట్రాక్టర్ నిలువు దోపిడీ చేస్తున్నాడని, వక్ఫ్ బోర్డు నిర్ణయించిన ధరల కంటే అధికంగా వసూలు చేస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా పలుమార్లు పత్రికల్లో, టీవీల్లో ప్రచురించినా కానీ సంబంధిత అధికారులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడంతో దర్గా కాంట్రాక్టర్తో వక్ఫ్ బోర్డు అధికారులు కుమ్మక్కై భక్తులను దోచుకుంటున్నారని అనుమానం కలుగుతుందని, ఇప్పటికైనా వరంగల్ జిల్లా కలెక్టర్ అన్నారం దర్గాలో దోపిడీపై విచారణ చేసి సంబంధిత దర్గా కాంట్రాక్టర్, వక్ఫ్ బోర్డు అధికారులపై చర్యలు తీసుకోవాలని రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ వరంగల్ జిల్లా కన్వీనర్ వల్లందాస్ కుమార్ డిమాండ్ చేశారు.
జిల్లా పర్వతగిరి మండలం అన్నారం గ్రామంలో అతిపెద్దదైన దర్గా. ఆ దర్గా దర్శనం కోసానికి యావత్ తెలంగాణలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు యాకూబ్ షాల్ని దర్శనం చేసుకోవడానికి అన్ని వర్గాల ప్రజలు యాకూబ్ షాబుల్ని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఆ దర్శనం చేసుకున్న సందర్భంలోనే వక్ఫ్ బోర్డు వారు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆ గుడి ముందు, ఆ దర్గా ముందు ఒక పట్టిక పెట్టాలి. దర్శనానికి సంబంధించింది కానీ, యాటకకు సంబంధించింది, కొబ్బరికాయలకు సంబంధించిన ఇలాంటి ధరల పట్టిక పెట్టవలసిన ఉన్నప్పటికీ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అధికారుల నిర్లక్ష్యం వల్ల కాంట్రాక్ట్ పట్టిన వారు వీరిద్దరూ ఒకటై ఆ ధరల పట్టికను జనానికి కనిపించకుండా వాళ్ళు వేరే దిక్కు పెట్టినట్టుగా మాకు సమాచారం ఉంది. అంతేకాదు, మరి ఈ దర్గా దర్శనం కోసానికి కులాలకు మతాలకు అతీతంగా వచ్చిన వారి దగ్గర అదనంగా వసూలు చేస్తున్నారు. దేవుని దర్శనం కోసం వచ్చినప్పుడు అది ఒక్కొక్క భక్తునికి దాదాపు నాలుగు మూడు వేల ఐదు వందల ఖర్చు రాబోతుంది. మరి అక్కడున్న అది వక్ఫ్ బోర్డు సిబ్బంది కానీ మరి దర్గా కాంట్రాక్టర్లు వీరిద్దరు కుమ్ముక్కై బలవంతంగా వసూలు చేస్తున్నారు అని అనేక పత్రికలల్లా, టీవీ ఛానళ్ళల్లా అనేక కథ రకరకాల కథనాలు వస్తున్నప్పటికీ జిల్లా యంత్రాంగం ఈ విషయాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్లనే దర్గా కాంట్రాక్టర్ కానీ ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అధికారులు కానీ పట్టించుకోలేరు. మరి స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులు కూడా దర్గాను పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ స్థానిక రెవెన్యూ అధికారులు కానీ స్థానిక అధికారులు దర్గాను ప్రతి శుక్రవారం ఆ దర్గా దగ్గర పర్యవేక్షణ చేయవలసిన అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో ప్రజలను దేవుని పేరుతో దైవ దర్శనం కోసం వచ్చిన ప్రజలను నిలువుదోపిడీ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే వరంగల్ జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని అన్నారం షరీఫ్ దర్గాలో జరుగుతున్న దోపిడీని అరికట్టి అది వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా రెవల్యూషన్ సోషలిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, భక్తులకు అనేకమైన సౌకర్యాలు కల్పించాలని వక్ఫ్ బోర్డు నుండి రాష్ట్రం ప్రభుత్వం నుండి నిధులు వస్తున్నప్పటికీ ఆ నిధులను కూడా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ తనకు ఇష్టానుసారంగా తప్పుడు పనులు, తప్పుడు బిల్లు సృష్టించి బిల్లులు డ్రా చేసినట్టు కూడా కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి అన్నారం దర్గాలో జరుగుతున్న దేవుని పేరుతో జరుగుతున్న ఈ దందపైన వరంగల్ జిల్లా కలెక్టరు, జిల్లాధికారులు సమగ్ర విచారణ జరిపినట్లయితే అనేక విషయాలు బయటికి వస్తాయి. ప్రజలకు సరైన సౌకర్యాలు కల్పించకుండా, కనీసం ప్రజలకు సౌకర్యాలు కల్పించకుండా ఆ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు అక్కడ ప్రజలను అది ఇబ్బంది పెడుతున్నప్పటికీ, కాంట్రాక్టర్లు అది ఇబ్బంది పెట్టినప్పటికీ అది వక్ఫ్ బోర్డు దృష్టికి అనేక సందర్భంలో రెవల్యూషన్ సోషలిస్ట్ పార్టీగా ఇతర ప్రజా సంఘాలు తీసుకుపోయినప్పటికీ ఎక్కడ ఫిర్యాదు చేసుకొని చేసుకోమనే విధంగా అయినా మాతోని మాట్లాడినట్టుగా కొన్ని సందర్భాలు ఉన్నది. కాబట్టి తక్షణమే వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ పైన కానీ, అన్నారం దర్గా కండక్టర్ పైన కానీ జోక్యం చేసుకొని జిల్లా కలెక్టరు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.